కాకా నాలుగు స్పెషల్ చాయ్.
నాకు బూస్ట్.
ఓకే.
వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా ఎగ్జైట్మెంట్? కుంపదీసి ధరణి గాని మాట్లాడిందా ఏంది?
మాట్లాడడం కాదురా, కాన్వర్ట్ చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి కదా. రేపటి నుంచి కంటిన్యూ చేసుకోందిరా.
వారిని తన మీద జాలితో ఉంటుందిరా, ప్రేమతో కాదు.
అపశకునం ఎదవా.
రే పతంజలి ఏదో ఫీల్తో అంది కదరా, అది చాలు నాకు.
నీది కేవలం కాఫీ పార్టీరా. నేను ఈరోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా, కాసుకోండి.
కాక్టైల్ పార్టీయా? దేనికిరా?
నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్లు ఇచ్చా కదా, దాంట్లో పాంప్లెట్లకు బదులు ఈరోజు లవ్ లెటర్ పెట్టేసిన.
అమ్మ కర్రీగా
ఈ రోజు అది ఆ లెటర్ చదివి నా ప్రేమకు బానిస అవుతుంది, మీరందరు నా మందుకు బానిస అవుతారు. కానీ
ఏంది నువ్వు పోసే కోటర్కే?
నా డార్లింగ్ ఫ్రూట్ ఇట్లుంది నా కోసమే.
ఏందబ్బా ఇది?
All is well, all is well. నవ్వింది.
రిప్లై ఇస్తా.
ఏదో రచంది రాజేసింద్ర ఆ క్యాచ్. ఎవ్వడు జుల్లా. మీ అందరికంటే ముందు నా లవ్ సక్సెస్ చేసి చూపించా. నన్ను కర్రోడు అంటారా, మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా. ఎలా ఏసునాదా ఏడుకొండలవాడ షిరిడి వాస.
చూసించాలి కానీ ఓపెన్ చేయవా?
చూసి తట్టుకునే శక్తి ఉందారా?
నువ్వు ముందు తెరురా.
గుండెలు జాగ్రత్త రే, షాక్తో ఆగిపోగలవు.
పట్రా చెయ్యి.
ఏ వదలండ్రా, ఇది నా పర్సనల్ రా.
ఫ్రూట్ డైట్లో ఉందేమో.
రే షాక్ అవకురా, నీ తొక్కలో అని నీకు అర్థమయ్యేలా చెప్పింది అంతే. ఇదిగో పెట్టుకుని వాసన చూసుకో.
తొక్కలో చూసావు రారా.
అవునా, సడన్ గా కారు ఆగిపోయింది. క్యాబ్లో వెళ్తానులే. లొకేషన్ షేర్ చేస్తున్నాను, మెకానిక్ ని పంపించు.
సరే బేటా, be careful.
Oh shit, battery dead.
ధరణి గారు మీరా?
హే పేపర్ బాయ్ నువ్వా? ఏంటిది మార్నింగ్ పేపర్, మధ్యాహ్నం ఆటో, ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగా?
అబ్బే అదేం లేదండి, మా నాన్నకి రోజు వంట బాగాలేదు, అందుకని నేను తీసా. కార్కి ఏమైందండి? ఏదైనా రిపేరా?
అర్జెంట్గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి.
ఓ రండి, నేను డ్రాప్ చేస్తాను.
ఆటోలో అంత దూరం ఓకేనా?
మీకోసం ఎంత దూరం అయినా ఓకేనండి. రండి కూర్చోండి.
ఓకే.
One second. నాన్న, నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా?
రవి, రవి ఆన్ the వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకసారి ఆపు.
అలాగేనండి. అయినా రిజిస్టర్ ఆఫీస్కి ఒకళ్ళే వెళ్తున్నారు ఏంటండి?
నా ఫ్రెండ్ మ్యారేజ్.
ఓ లవ్ మ్యారేజా?
అవును, ఐఐటి ఖరగ్పూర్లో ఇద్దరు నా క్లాస్మేట్స్. అమ్మాయి కేర్లెట్, అబ్బాయిది ఇక్కడే హైదరాబాద్.
ఆ అబ్బాయి ఎంత లక్కీ అండి, తన లవ్ సక్సెస్ అయింది.
నాలుగేళ్ళు ఎవరు వెంటైనా పడు, నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది. ఓ షాప్ క్లోజ్ చేసుందే, ఇప్పుడెలా?
పర్లేదండి, ముందుకెళ్ళి ట్రై చేద్దాం. ఏంటి సడన్గా? అదృష్టం ఆటో ఎక్కితే దురదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా? స్టార్ట్ అవ్వే.
ఏమైంది? నా బ్యాడ్ టైం, నీ బండికి తాకినట్టుంది. వేరే ఆటోలో వెళ్తానులే, బాయ్.
అయ్యో ఎందుకండి ఒక
గా ఇల్లు మాత్రం మస్తు సస్తాలో వచ్చిందిరా.
పోనీ బైక్లో వెళ్దామా?
ఇప్పటికిప్పుడు బైక్ ఎలా వస్తుంది?
ఒక్క నిమిషం అన్నా. గణేష్ అన్నా నమస్తే అన్నా.
ఏరియా అమ్మ సత్తం, ఏం బాగున్నావా?
బాగున్నా అన్న. అన్న ఒక చిన్న హెల్ప్, ఒక గంట సేపు నీ బైక్ కావాలి.
ఆ చెప్పు రవి. అరే తీసుకోపోతాం, మీ ఎండొచ్చినా వానొచ్చినా టైంకి పేపర్ వేస్తాడువి, నీకు బైకేనా చెప్పు, తీసుకోపో.
Thanks అన్నా.
సరే సరే.
Bouquet shop తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి?
Two minutes. అక్క.
ఏంటి రవి ఇలా వచ్చావు? మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి?
అదేం లేదక్క. అక్క, తన నా ఫ్రెండు, అర్జెంట్గా కొన్ని పూలు కావాలి.
హలో అండి.
ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు, ఈ నర్సరీయే నీదనుకో.
Thanks అక్క. ఎలా చోటు, ఏం చేస్తున్నారు ఇక్కడ? స్కూల్కి వెళ్ళకుండా? మీ bouquet ready.
Wow Ravi, it's amazing. Original bouquet కన్నా బాగుంది. రవి, అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకొస్తే ఎంత బాగుంటుందో కదా. అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది. ఓ చలో చలో, టైం అవుతుంది. బాయ్ అండి, thank you so much.
సరే అమ్మా.
Come.
Bye అక్క, ఉంటాను.
అలాగే రవి.
అదిగో ధరణి వచ్చింది, పద పద.
Hi guys.
ఏంటి ధరణి ఇంత లేటు?
ఆ స్టోరీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా కానీ first meet mister Ravi.
Hi.
Hi bro.
ఏ ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరూ కనిపించట్లేదు?
హాయ్.
అందరూ హ్యాండ్ ఇచ్చారు. సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గాడు కూడా.
నువ్వు తన్ని సాక్షి సంతకం పెట్టడానికే తీసుకొచ్చినట్టున్నావు. Please come bro.
It's okay, come.
తొందరగా రండమ్మా, అసలే షుగర్ పేషెంట్ని, లంచ్కి లేట్ అవుతుంది.
సారీ అండి.
దండలు మార్చుకోండి అమ్మా.
Congrats guys.
Thank you.
ఆ Paper మీద సంతకాలు పెట్టండి అమ్మా.
Thank you.
చెయ్యి రవి. ఏమైంది రవి?
I'm sorry అండి. అమ్మాయి కోసం అమ్మా నాన్నలు లేని పెళ్ళి, ముఖ పరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి. తప్పుగా అనుకోద్దు బ్రదర్. పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు, కుటుంబాలు, జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు.
మాకు అలాగే ఉంది, కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం?
తను ఒప్పించడానికి నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు. మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి ఎన్నేళ్ళు ట్రై చేశారండి? ఓ నాలుగు నెలలు, నాలుగు రోజులు, పోనీ నాలుగు గంటలు.
ఓ నాలుగు సార్లు అడుగుంటారు, కాదనగానే కంగారు పడి ఇలా నిర్ణయం తీసుకుని ఉంటారు. మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాన్నలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి. కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే. ఓకే అండి, మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది. ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు, నేను ధరణి గారికి విలువిస్తాను.
వద్దు రవి, మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువివ్వాలనిపిస్తుంది.
అవును బ్రో, మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది.
నా సర్వీసులో ఎంతోమంది కుర్రాళ్ళని చూశాను, కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా.
ధరణి, అలా మ్యూజిక్ వింటూ ఆ పుస్తకం ఎలా చదువుతావే?
మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా, నాకిది అలాగా.
చదివింది చాలే. మీ నాన్నలాగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చదువుతుంటావు.
హలో, చెప్పరా సాంబు, అమ్మాయి పెళ్లి కుదిరిందా? కంగ్రాచులేషన్స్ రా. ఇంతకెవర్రా పిల్లవాడు?
అమ్మా, మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదా?
లండన్ మ్యాచా? వెరీ గుడ్ రా.
నాన్న నీకు చూడగానే నచ్చాడా?
పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు.
అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా?
యాక్చువల్లీ పెద్దన్నయ్య పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది. అది వయసుతో పాటు పెరుగుతూనే ఉంది. నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలుగుంటాయి, నాకు తెలియడానికి టైం పట్టింది అంతే. సరే సరే పడుకో.
గుడ్ నైట్ మా.
Good night.
రేయ్, నీ ఫోన్ మోగుతుంటే వినిపించదారా?
ఏ ఎవరో ఫ్యాన్స్ లేరా?
అబ్బా, నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారా కరిగా?
పేపర్లో వచ్చేటోళ్ళకే కాదు భయ్, పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు.
రేయ్, ఫ్యాన్ కాదు ఏసీ కాదు, ఎవడో అప్పు అంట ఓ మొత్తుకుంటున్నాడు, ఎత్తమంటావా?
ఏమో ఈడా వద్దురా స్వామి, అప్పంటే ఎవడో కాదు అప్లోడు, నువ్వు ఎత్తితే నేనైపోతా.
ఇందిరా అట్లున్నావు?
ఏం లేదురా.
లేదురా, ఏదో ఉంది. నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్ళాల్సిన పేపర్ ఇంకొకరికి ఎత్తనాడంట. మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అడ్డ దగ్గర మాట్లాడుకుంటున్నారు.
పేపర్ మారితే ఏముందిరా, న్యూస్ మారదు కదా, దానికే కంప్లైంట్ ఇచ్చారా?
ఏ మూసుకో.
ఏ నువ్వు ముయిబే, నేను మాట్లాడుతుంది వాళ్ళ గురించి కాదు, మనోడి గురించి.
మూడు బాలేదు, వదిలేయండి.
మూడుదేముందిరా, సాయంత్రం నాలుగు పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది.
మందు తాగితే కాదు, మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను.
ఏంటి బిల్ కోసం వచ్చావా? తెస్తానుండు.
పూర్ణ గారు, తనకి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. మీరు ఒకసారి.
నేనైతే నీ నెంబర్ బ్లాక్ చేసేదాన్ని.
తప్పు చేశానండి.
ఆ విషయం దాన్ని ఏడిపిస్తే గానీ నీకు అర్థం కాలేదా? నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది, కానీ ఇన్ని రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయావు.
సారీ అండి, వెరీ సారీ. జరిగింది ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాను తప్ప తన ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను. తర్వాత ఆలోచిస్తే ఇంతనే నేను పుస్తకాలు నేర్చుకుంది, అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది.
రవి, తనెప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేదే మాత్రం కాదు. ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు, బయటికి వచ్చి చూడు. మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు. ఒక్క మాట గుర్తుపెట్టుకో, ధరణి లాంటి అమ్మాయి ధరణి మొత్తం వెతికినా దొరకదు.
నేను తనని అర్జెంటుగా కలవాలండి.
తన ఇంట్లో లేదు, ఫ్రెండ్ పెళ్ళికి ఆలిపి వెళ్ళింది.